హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈ రోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన ఒక చిన్న షార్ట్ అండ్ స్వీట్ రెసిపీ ఏంటో తెలుసా? చూసేయండి, potato fry. అంటే యూజువల్ గా potato fry అందరూ చేస్తారు, బట్ నా స్టైల్లో వితౌట్ ఆనియన్స్ potato fry అయితే నేను మీకోసం చేసి చూపిస్తాను. ఈ potato fry curry అలా కర్రీలో అన్నంలోకి రైస్లోకి తినేయొచ్చు, లేదంటే రోటీలోకి బాగుంటుంది, లేదు అంటే పప్పు కానీ ఇంకా రసం లాంటివి చేసుకున్నప్పుడు మంచిగా నంజుకోవడానికి అవసరం ఉంటుంది. మరి నా స్టైల్ potato fry ఎలానో చూసేద్దాం, ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే ఒక పెద్ద పెద్ద పొటాటోస్ ఒక రెండు తీసుకొని వాటిని సన్నగా పీసెస్ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఉంచుకున్నాను అనమాట. ఇలా సాల్ట్ వాటర్లో డిప్ చేసి ఉంచుకోవడం వల్ల కలర్ చేంజ్ అవ్వవు. బేసిక్గా పొటాటోస్ కట్ చేసి కొంచెం సేపు ఉంచినా బ్లాక్ కలర్ అయిపోతూ ఉంటాయి కదా, సో అలా ఏం కాకుండా సాల్ట్ వాటర్లో డిప్ చేసి ఉంచుకున్నాను. ఒక 1 ఇంచ్ అల్లం అండ్ 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చాలా సన్నగా పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అండ్ ఒక 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తిమీర పుదీనా కూడా తీసుకోవచ్చు. కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం garam masala powder and as usual కారం అండ్ ఆయిల్. మరి ఇప్పుడు ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే potato fry కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుంది. అండ్ ఎస్, ఆయిల్ ఒక 2.5 స్పూన్ అనుకోండి, ఎందుకోండి కొంచెం సరిపోతుంది. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులోకి పచ్చిమిర్చి వేసేసాను. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. మన పచ్చిమిర్చి మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట.
ఈ స్టైల్లో ఇలా చేసుకోవడం వల్ల ఇంగ్రీడియంట్స్ తక్కువ అండ్ మనకి కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. పిల్లలకి బాక్స్లోకి పెట్టడానికి కానీ, లేదంటే ఈవినింగ్ టైంలో హరీబరీగా బయటికి వెళ్ళొచ్చిన తర్వాత డిన్నర్ టైంలో తినడానికి కూడా ఈ కర్రీ అయితే బాగుంటుంది అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టవు, స్పెషల్గా ఆనియన్స్ కూడా వేయట్లేదు కాబట్టి మంచిగా ఈజీగా అయిపోతుంది. ఇందులోకి నేను కట్ చేసి పెట్టుకున్న అల్లం అండ్ వెల్లుల్లి ముక్కలు చాలా సన్నగా కట్ చేసినవి అయితే యాడ్ చేశాను. ఇవి కూడా కొంచెం సేపు ఆయిల్లో అలా రోస్ట్ అవ్వనిద్దాం. అండ్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. అండ్ ఇవన్నీ చక్కగా ఆయిల్లో వేగాలన్నమాట. మంచిగా కలర్ చేంజ్ అయిపోతున్నాయి చూడండి. ఇంకొంచెం కలర్ చేంజ్ అయిపోయి ఇవి లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎందుకంటే ఫ్రై కదా, ఫ్రై కొంచెం ఎక్కువ పీసెస్ అన్ని కొంచెం ఎక్కువగా ఫ్రై అవుతేనే బాగుంటుంది. అండ్ అలాగే పసుపు అయితే నేను ఈ తాలింపులోనే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో కొంచెం అంటే కొంచెం వేసుకున్నాను. ఎందుకు అంటే పసుపు తర్వాత వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది. అందుకని ముందే ఈ వెజ్ మన మిర్చీస్ ఇవన్నీ వేసినప్పుడే పసుపు కూడా వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకుందాం. అండ్ చూడండి చక్కగా రోస్ట్ అయిపోతున్నాయి కదా. ఒక్క 1 మినిట్ అలా రోస్ట్ అవ్వగానే ఇందులోకి మనం పొటాటో పీసెస్ యాడ్ చేసేసుకోవచ్చు. ఇవైతే రోస్ట్ అయిపోయాయండి. నేను దగ్గర దగ్గర పొటాటోస్ కట్ చేసుకొని కూడా 15 to 20 minutes అవుతుంది. చూడండి ఏ మాత్రం కలర్ అయితే చేంజ్ అవ్వలేదు, ఎలా కట్ చేశానో అలానే ఉన్నాయి. అందుకని మనం పొటాటోస్ ఎప్పుడైనా కట్ చేసుకొని ఆ బ్రింజల్స్ వంకాయలు ఎలా అయితే సాల్ట్ వాటర్లో డిప్ చేసి వేసుకుంటామో అలా ఇవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పొటాటో పీసెస్ యాడ్ చేసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటి అంటే చక్కగా కలర్ చేంజ్ అవ్వవు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి బ్లాక్ అయిపోతే ఎంత టేస్టీగా ఉన్నా మనకు కొంచెం లోపల ఆ ఫీల్ అంటూ ఉంటది కదా, అరే ఇవి బ్లాక్ అయిపోయాయి అని చెప్పేసి. ఇట్లా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనం సాటిస్ఫైడ్, కర్రీ కూడా సాటిస్ఫై అన్నమాట. సో దాన్ని ఇప్పుడు ఇందులోకి పొటాటోస్ వేసుకున్నాం కదా, ఇవి మగ్గాలంటే ఖచ్చితంగా సాల్ట్ వేసుకోవాలి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఒక నిమిషం, నేనైతే ఒక్క స్పూన్ ఆఫ్ సాల్ట్ ఇందులోకి వేసేస్తున్నాను. 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను.
ఒక్కసారి కలిపేసుకొని, క్యాప్ ఏం అవసరం లేదండి, క్యాప్ ఏం అవసరం లేకుండానే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ఎక్కువ ఆయిల్ ఉండడం వల్ల మనం కర్రీ డైరెక్ట్గా తినేయచ్చు అని చెప్పాను కదా. సో గ్రేవీకి అంటే కర్రీ మనం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మంచిగా కారం వేసుకుంటే ఆటోమేటిక్గా కర్రీ కలుపుకోవాల్సినంత గ్రేవీ అయితే వచ్చేసింది. ఇటు potato fry తిన్న ఫీల్ మిస్ అవ్వము, అండ్ అలాగే రైస్లో కూడా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా potato fry చేస్తే ఇలా చేస్తాను అనమాట. మంచిగా ఆనియన్స్ కట్ చేసే పనే ఉండదు, అది కట్ చేయాలంటే కళ్ళల్లో వాటరు. సో అలాంటి పెద్ద పెద్ద పనులు తప్పించుకొని ఇలా చిన్న చిన్నగా షార్ట్ అండ్ స్వీట్గా టేస్టీ టేస్టీగా చేసుకుంటే ఇంకా అంతకు మించి అదృష్టమా. చూడండి, పొటాటో పీసెస్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం. ఏం కారం యాడ్ చేశాను? మన YDTV special masala కారం అయితే యాడ్ చేశాను. నేనైతే జస్ట్ ఒక్క స్పూనే యాడ్ చేశాను. ఒక్కసారి అలా అలా కలుపుకుంటే ఆహా, స్మెల్ అయితే అద్దరిపోతుంది. టెంప్టింగ్ గా ఉందన్నమాట. ఎప్పుడెప్పుడు తినాలా అన్న ఫీల్ వస్తుంది. నోట్లో అయితే వాటర్ వచ్చేసినాయి అబ్బా లిటరల్లీ. జస్ట్ ఒక్క 2 మినిట్స్ ఈ వాసన, కారం పచ్చి వాసన పోగానే ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసుకొని ఒక హాఫ్ మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, వేడి వేడిగా రైస్ అయితే బాయిల్డ్ అయిపోయింది కుక్కర్లో. Then ఇది అది కలిపి కుమ్మేయడమే అన్నమాట. సరే, ఒక 2 మినిట్స్ ఆగి మళ్ళీ కలుద్దాం. ఎస్, మన కారం అయితే వేసేసుకున్నా, అది పచ్చి స్మెల్ కూడా పోయింది. దీనిలోనికి కొంచెం అంటే కొంచెం చూసారు ఎంత క్వాంటిటీ ఉందో, గరం మసాలా పౌడర్ అయితే వేసేసుకున్నాను. నేను ఒక్కొక్క హాఫ్ మినిట్ ఇలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. సో ఇదండి మన special short and sweet potato curry, potato fry అన్నమాట. అసలు స్మెల్ అయితే అదిరిపోయింది. సీరియస్లీ స్నాక్ లాగా అయితే సూపర్ ఉంటుందన్నమాట. రైస్లోకి రసం కానీ పప్పు కానీ చేసుకొని potato fry కొంచెం వేసుకొని తింటే అస్సలు నెక్స్ట్ లెవెల్ అనమాట. నాకైతే ఫుల్ టెంప్టింగ్గా ఉంది. సో నేను ఈ రైస్తో ఈ potato fry అండ్ రసం చేసుకొని కుమ్మేస్తాను. మీరు కూడా ఈ ప్రాసెస్ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. మరి నేను మీకోసం ఇంత కష్టపడి potato fry చేశాను కదా, మీరు నా కోసం కష్టపడకుండా చిన్న లైక్ చేయండి, నా మీద అభిమానంతో ఒక బుజ్జి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మరిన్ని మంచి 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 రెసిపీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. అవునండోయ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. అసలు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మన షార్ట్ ఫిలిమ్స్ అయితే అస్సలు వేరే నెక్స్ట్ లెవెల్లో హల్చల్ చేసేస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి YDTV channel ని సెర్చ్ చేసేసుకొని అందులో మన షార్ట్ ఫిలిమ్స్ చాలా బాగున్నాయండి. హార్ట్ టచింగ్ అన్నమాట. ఇప్పుడు సొసైటీకి ఇప్పుడు మన జనరేషన్ కి కావాల్సిన మెసేజెస్ తో పాటు చాలా చక్కని షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, చూసేయండి. మరి బాయ్.